అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొత్త రెసిపీ చేసుకోబోతున్నాం.
హాయ్, మనకి అందరికీ నమస్కారం. కాకరకాయలతో కోసి
ఎప్పుడు కాకరకాయ కారం నేను రౌండ్ గా కోయడము అట్లా సన్నగా కోసి చేసేదిగా, ఈసారి ఏం లేదు, అన్ని సైజు తీసుకున్నా, మా చెట్టుయేనండి.
రక్తం పిండి, జ్యూస్ పిండి, అందులో కారం వేసి ఉల్లగడ్డి కారం కారంగా చేసి అనుకోండి, సూపర్ ఉంటది.
అప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఘాట్లు పెట్టేస్తున్నా.
అది చూస్తేనే నోట్లో కలకలలాడిపోద్ది.
ఇలా ఘాట్లు పెట్టుకోవాలి.
చిన్న పాపలు తిన, ఎందుకంటే చిన్న పాపలు బండ్లు ఉండవుగా.
అలాగైతే ఏమైంది, ఉప్పు కారాలు మంచిగా పడుతుంది.
నాలో ఉంటే పాపలు అయితే చాలు, నాలో ఉంటే పాపలు.
ఇట్లా ఓకే, ఇగో ఇలాగా,
మా ఊళ్ళో రోని అన్న ఉంటాడు కదా,
ఇగో ఇలాగా, ఇటొకటి, ఇదిగో ఇలాగుంటే అన్నీ చేసేసుకున్నా.
ఒక ఆయన, వాళ్ళు కూడా తినరు, ఎందుకంటే వాళ్ళకి చాలా బండ్లు ఉంటాయి.
ఇదిగో ఇలాగా మంచిగా.
వాళ్ళ మేము తినం, నచ్చమేమో అంటారు.
ఇవి మా చెట్టువేనండి. ఇది కొంచెం గింజ ముదిరినట్టుంది, అందుకే
ఈ కాకరకాయ కొమ్ములు కాదు.
ఇలాగా ఘాట్లు పెట్టేసుకుంటే ఉప్పు కారం దిగి మంచిగా ఫ్రై అవుతుంది. ఎప్పుడో ఒక్కసారి ఫ్రై ఏం కాదు, డిఫరెంట్గా ట్రై చేద్దాం. ఇప్పుడు అన్నిటికీ ఇలాగా ఘాట్లు పెట్టేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయలండి ఫస్ట్, ధనియాలు, నువ్వులు, ఎల్లిపాయలు, కారము, పసుపు, ఉప్పు. ఇప్పుడు మనం కొద్దిగా ఇవి వేయించుకుందాం ఫస్ట్.
వీటి పేరేం పేరు నాకు తెలియదు.
ధనియాలు మహావీర్, జీలకర్ర లేదు ఇంట్లో, జీలకర్ర కూడా వేసుకోవాలి, కాకపోతే జీలకర్ర అయిపోయింది ఇప్పుడే.
ఇది చూస్తేనే నాకు బుడంకాయ లాగా అనిపిస్తాయి. బుడంకాయనా?
ఇవేంటి ఇవేంటి?
నువ్వులండి,
ఆహా! ఇవి నువ్వులా?
చూపి చూపి అమ్మి చూపి.
ఎల్లిపాయ కారం పడతాం కదా, ఇదిగో ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని
నోరు కూడా వేసుకోవాలా?
ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా జీలకర్ర కూడా వేయాలి, కాకపోతే నా దగ్గర లేదండి ఇప్పుడు, అందుకే నేను జీలకర్ర వేయట్లేదు, మీరు వేసుకోండి.
అమ్మే నేను అప్పుడు అమ్మే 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 నేను అప్పుడు ఏం చేయను కదా, అలా ఏం ఇప్పుడు
మహావీరాగు.
ఏగినాయా?
అవునండి.
కింద మొత్తం పడుతుంది చూసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందాము.
ఓట్లే మేడం, చెప్పండి మేడం.
జరగండి, కొద్దిగా ఆయిల్ పడుతుంది, కారం కాబట్టి కాకరకాయ ఏంపాలి కదా, అందుకోసం అనేసి కాకరకాయలు ఇలా వేసుకుందాము ఆయిల్లో.
ఏంది మేడం? మళ్ళీ గుగ్గిలేచాడు.
తినండి మహావీర్. ఇలా ఒకదాన్ని బట్టి ఒకటి వేసుకుంటూ తిప్పేస్తూ ఉండొచ్చు, అన్నీ వేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు ఇలా ఒకసారి కలబెడదాం. మొహం మీద కూడా పడుతుంటది, దూరంగా ఎవరన్నా ఉంటే దగ్గర ఉంటే దూరం పంపించండి, పిల్లలు ఉంటారు కదా. ఇలా కొద్దిగా వాటర్ బట్టి చిటపట్లాడుతుంది, పర్లేదు.
నా మొహం మీద పడ,
ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది మనకి. ఉప్పు వేయాలి. ఇప్పుడు ఉప్పు వేసాం కదా, కలబెట్టేద్దాము. ఇప్పుడు ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే వాటికి పట్టేస్తుంది, తర్వాత మనం వేసినప్పుడు పట్టకపోవచ్చు కదా, అందుకే ఉప్పు వేసేసి మనం కలబెడదాము.
నీ ముఖం మీద పడితే దానికి
ఇందాక నువ్వులు అను ధనియాలు వేయించుకున్నాం కదా, అవి మిక్సీ బట్టి తర్వాత వెల్లుల్లి కారం పడదాము.
నీకు కొన్ని కావాలంటే ఇందులో తీసుకో.
ఓకే అల్లొద్దులే మహావీర్. మహావీర్ నా గుగ్గిలు, అమ్మ వంట చేస్తుంది కష్టపడని గుగ్గిలు నుంచి మేపుతున్నాడు.
నాకు నేను కూడా కావాలంటే తీసుకో.
అల్లొద్దు మహావీరు, వాటర్ నీళ్ళ అలానే ఉంచు, అందరం తినొచ్చు.
నాకు నువ్వు కూడా కొన్ని తీసుకుంటావు. నాకు
పదండి
Thank you Mahavir.
మనం వెళ్ళి కారం మిరాలు నూరుకుందాము. కారాలు మిరాలు నూరుకుందాం పండి. అది మగ్గదా మనం ఈలోపు కారం పట్టేసుకుందాము. చలో మిక్సీ కాడికి ధనియాలు నువ్వులు మిక్సీ పట్టుకుందాము. ఇలా ఇలా సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వకుండా ఏం లేదు, పంటికి తగులుతా ఉంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ ఓన్లీ. రుచికి సరిపడా అల్ల కొద్దిగా వేసాం కదా, ఇలా కారానికి సరిపడా వేసుకుందాం. ఆ మసాలాలన్నీ వేసి కారంలో పట్టిన కదా, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. కారం అనేది ఇలా మంచిగా అవుతుంది. ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు మనం తీసుకెళ్దాం మిక్సీ అక్కడికి. కొద్దిగా ఒక 5 మినిట్స్, 20 నిమిషాలు, 15 నిమిషాల దాకా టైం పడుతుంది, మగ్గాలి కదా, వాటర్ అంతా ఇంకిపోతుంది.
అది చేయాలంటే చాలా సేపు పడుతుంది. దాచేప్పుడు చాలా సేపు పడుతుందా?
నీకేమి ఎందుకు?
ఇలా దోరగా వేగిన తర్వాత మంచిగా ఇప్పుడు పోపు దినుసులు, ఎందుకంటే అల్లు ఎత్తి మాడతాయని సైడ్కి వేసాను. ఓకే, ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇందాక మారుతుంది కదా అందుకే వేసుకోలేదు మనము. పెట్టుకుందాం ఒకసారి అండి. ఇప్పుడు కారం వేసుకోవడమే. ఇంట్లో ఎండు కుడకలు ఉంటే మిక్సీ పట్టుకున్నా కట్ చేసి కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి కొద్దిగా.
ఇవేంటి
నెక్స్ట్ వచ్చి కారం అండి. ఇందాక మనం పట్టేసుకున్నాం కదా కారంని, వెల్లుల్లి కారం మనకి రుచికి సరిపడా వేసుకోవచ్చు. కావాలంటే మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకుందాము.
ఇదే సరిపోతుంది నాకు తెలిసి. మూత తీసుకో.
అయితే ఓకే, మరి ఇంకా బంద్ చేద్దాం. ఎంతో రుచికరమైన కాకరకాయ కారం is ready అండి. వావ్, చూడండి ఎంతో గుమగుమలాడుతుంది.
బా స్మెల్ మామూలుగా రావట్లే.
Nag ఆహా
మహావీర్ నీకు వస్తుంది ఆ స్మెల్?
నాకు రావట్లేదు దగ్గర నా ముక్కు కాడ.
పోయింది. వంట చేస్తూ ఉండంగా, వంట చేస్తూ ఉంటే కరెంట్ పోయిందండి, అందుకే సెల్లు నా లైట్ వేసి చూడండి ఎంతో ఎమ్మి అయినా ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరుతది.
అయిన చాలు.
తాజా కూరలలో రెండోది వేనండి, కాకరకాయలంటే కర్రీ ఇష్టపడరా మరి, ఇలా చేస్తే మరి లొట్టలు వేసుకుంటూ అందరూ తింటారండి.
అలా కాదండి, ఇలా చేసుకుంటూ
తిననోళ్ళు కూడా తింటారండి ఇలా చేసి పెడితే. వావ్, కరెంట్ వచ్చింది.
లైట్ అది.
లైట్ బంద్ చేస్తాను చూడండి ఇప్పుడు.
భయ్యా
Wow super.
నాకు టేస్ట్ చేస్తారు. ఇంకా అన్నం పెట్టుకోండి.
నాకే నా టెస్ట్ చేస్తా.
నువ్వు నాన్న అన్నం మహావీరుగా నువ్వు పెట్టుకోపోయి. ఈ కారం అండి వేస్ట్ కాదు, ఏ కర్రీలోనో కూడా వాడుకోవచ్చు మనము. నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసాము కదా. నాగుకి స్మెల్కే ఆకలి అవుతుందంట, చూస్తా ఉంటే నోరూరిందంట.
కొంచెం తిని
నాకు నోరు ఊడిందంట, నాకు నోరు ఊడిందా అండి ఫ్రెండ్స్, నాకు కూడా నోరు
టేస్ట్ ఎలా ఉందో చెప్పండి నాకు.
బాగా కొంచెం కొంచెం ఇది చూద్దాం.
ఉన్నట్టే ఉన్నట్టుంది.
మంచిగా కలుపుకొని కలుపుకొని.
చెప్పండి టేస్ట్.
మహావీర్ నువ్వు తింటావా? చూడు టేస్ట్ చూడు ఎలా ఉంది. నేను పెడతా కదా.
అసలు వాడు ఆగట్లేదు కదా, ఆకలి అవుతుందంట. అబ్బో తండ్రి కొడుకులు ఇద్దరు చూడండి మైమర్చిపోయి తినిపోతున్నారు కాకరకాయ కర్రీ.
బా బా అన్ని ఫ్లేవర్స్ తెలుస్తుంది దీంట్లో.
ఓకేనా? వావ్,
ఇంకా ముద్ద పెట్టు.
ఆహాహా, ఇంకో ముద్ద పెట్టను.
తినండి ఇక, ఎంజాయ్ your self.
ఈ కాకరకాయ ఇది చూడు, ఇది చూడు మహావీర్.
కాకరకాయ ముక్క తినిపెట్టారా నాకు?
కాకరకాయ ముక్క కొంచెం తిను మహావీర్.
మీరు తింటుంటే నాకు కొరికిత్తురుగా.
కొంచెం
అబ్బా అబ్బా అబ్బా, లాలా జలంలో ఊరిపోతుండదా.
ఆగా.
అమ్మా. <laughs>
ఏంటి కళ్ళల్లో మండిపోతుందా?
అబ్బా మామూలు అసలు చేదు గుంత కూడా లేదు.
అంతేనా?
అంటే ఇవి నాటు కాకరకాయలు కదా.
అవును.
ఆహాహా.
అమ్మ నాటున్నట్టే ఉందంట.
ఆ ఘాట్లు పెట్టినావు కదా, ఈ ఘాట్లలో ఆ ఫ్లేవర్స్ అంతా ఆ బాగా మసాలా అంతా బట్టి అసలు మామూలుగా లేదు.
పట్టేసిద్ది.
ఇది కొంచెం
నాకు కూడా ఇంకో ముద్ద పెట్టు, ఇంకో ముద్ద,
ఇంకా పెట్టుకోను.
అబ్బా
ఇంకో ముద్ద పెట్టు నాకు.
బా ఆగు మహావీర్,
వావ్,
ఆగు మహావీర్, కొంచెం ఇది
చిన్న కాకరకాయ ఎందుకు వానికి?
ఇంకో
<laughs>
బుల్లి కాకరకాయ ఇస్తాను నీకు.
నా పేరేనా బుల్లి కాకరకాయ?
ఆహాహాహా కాకరకాయ
కాకరకాయ పేరు కాకరకాయ అంటారు. వావ్, ఇద్దరు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా మీ పిల్లలకి ఇంత టేస్టీకరంగా చేసి పెట్టవచ్చు. ఓకే, అవును, ప్లస్ మా చెట్టుకాయలు కాబట్టి ఇంకా టేస్టీగా ఉంది.
బాబా మామూలు టేస్ట్ లేదు. బాబా
Okay, thank you for watching.
అమ్మ అన్నం, ఆ డాడీ అన్నం పెట్టవా?
మామూలుగా లేదు, మామూలుగా లేదు.
అన్నం పెట్టవా?
ఇట్లా మహావీరు
మహావీర్కి ఆకలి అవుతుందంట, బాగానే తింటుండు. కాకరకాయ కూర చూసి టెంప్ట్ అయ్యారు ఇద్దరు. <laughs>
ఏ మాత్రం చేదు లేదు, ఇంత కూడా చేదు లేదు. ఒకసారి ఊరికే ఇలా ఇలా
ఊరికనే అలా తినేయచ్చు, పిల్లలు కూడా తింటారు హ్యాపీగా.
డాడీ డాడీ
ఓకేనండి,
అబ్బా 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 మామూలుగా లేదు.
డాడీ డాడీ నాకు కూడా నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి వేస్తున్నాయి నిలబడి.
ఓకే, thank you అండి.
మీరు
నాకు కూడా ఊరుతుంది ఇంకా. సరే బాయ్. Okay, thank you.
ఒకసారి ట్రై చేసుకోండి, సూపర్.